నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాశురాల్లోని పదమూడవ పాశురం భావం తెలుసుకుందాం. ఇందులో ఒక గోపిక కళ్ళ అందాన్ని మెచ్చుకుంటూ మేల్కొల్పుతోంది గోదాదేవి. పక్షి శరీరమును ఆవహించిన బకాసురుడి నోరు చీల్చిన శ్రీకృష్ణుని, దుష్ట రాక్షసుడగు రావణుని వధించిన శ్రీరాముని గానం చేస్తూ మన తోటి పిల్లలందరూ వ్రత ప్రదేశానికి చేరారు. తామర పూలను పోలిన కన్నులు కలదానా, లేడి వంటి చూపుల కలదానా, గురుడు అస్తమించి శుక్రుడు ఉదయిస్తున్నాడు. పక్షులన్నీ తమ ఆహార అన్వేషణ నిమిత్తం అరుచుకుంటూ ఆకాశంలోకి ఎగిరిపోతున్నాయి అని గోపికలు చెప్పగా, నిద్రిస్తున్న గోపిక తన కనులు తెరిచి చూసింది. వికసించిన తామర పువ్వులందు వ్రాలిన తుమ్మెద వంటి కన్నులు కలదానా, ఇకనైనను లేచిరావమ్మా, నీ నేత్ర సౌందర్యానికి ముగ్ధుడై శ్రీకృష్ణ స్వామి తానే నీ వద్దకు వచ్చును అని భ్రమించకు. శ్రీకృష్ణ విరహ తాపమును తీర్చుకొనుటకు ఈ చల్లని నీటిలో అందరితో కలిసి స్నానమాడగా రామ్మా, ఇంక పరుండరాదు. మనము నోచే ఈ వ్రతమునకు ఇది శుభ సమయము. ఓ సుందరి, నీ కపటమును వీడి మాతో కలిసి మహిమాన్వితమగు ఈ వ్రతాన్ని సాంగోపాంగంగా పూర్తి చేయుటకు సహకరించు, అంతా శుభాలే కలుగుతాయి అని గోదాదేవి ఇతర చెల్లులతో కలిసి ఎనిమిదవ గోపికను మేల్కొల్పుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ముందు ముందు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. నమస్కారం.